వర్గ విభేదాలు స్థానిక ఎంపీ వర్సెస్ జిల్లా పార్టీ అధ్యక్షుడిపై కొనసాగుతూ తెలంగాణలోనే భారతీయ జనతా పార్టీలో చిచ్చు రేపుతున్న వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు డాక్టర్ రాజశేఖర రెడ్డిని తొలగించాలని ఆ పార్టీకి చెందిన పార్లమెంట్ సభ్యుడు అధిష్టానంపై ఒత్తిడి తీసుకొచ్చిన వ్యవహారంపై Chevella M P Konda Vishweshwar Reddy hot comments చేశారు. అయితే వికారాబాద్ జిల్లా తాండూర్ పర్యటనకు వచ్చిన ఆయన తనను కలిసిన మీడియాతో మాట్లాడుతూ బీజేపీ జిల్లా అధ్యక్షుడి తొలగింపు వ్యవహారంపై కొండ కీలక వ్యాఖ్యలు చేశారు. మరి రాజకీయాలకు రాజశేఖర్ రెడ్డి పనికిరాడని, స్థానికేతరుడైన అతడికి నాతో పాటు మా కుటుంబ సభ్యులు ఆర్థిక సహాయం చేశామని, దీని ద్వారా ఆయన పలు సామాజిక కార్యక్రమాలు చేపట్టారని పేర్కొన్నారు. అయితే అతడిని జిల్లా అధ్యక్షుడిగా తానే ప్రపోజల్ చేశానని, వర్గ విభేదాల కారణంగా ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీని నడపడం ఆయన వల్ల కావడం లేదని కొండ వివరించారు. ఆయన తొలగింపు వ్యవహారం అధిష్టానం చూసుకుంటుందని చివరిగా ముక్తాయించారు.
పతనాలు వచ్చేసి
తెలియదు, చేస్తుండొచ్చు. నిన్న మొన్న చర్చలైనాయి.
సార్.
అయితే ముఖ్యంగా ఏ నాయకుడైనా అధ్యక్షుడున్నా అందరు అందరు కలిసి ఒకటి చెప్తే పార్టీ కూడా అది విన్నాను వింటుంది అనుకుంటా.
మీ ఒత్తిడి.
లేదు, ఆయన నా నా మనిషి, నేనే ఆయనను తీసుకొచ్చిన.
మరి ఎందుకు ఇట్లా చేస్తారు? మీ మనిషిగా సార్?
అవునయ్యా, నేను నేనే ఆయనను చెప్పిన, కానీ అది చట్టానికి విరుద్ధము. ఓ తప్పైంది. ఏంటంటే ఇన్నేళ్ళు పార్టీలు ఉండాలి, అట్లేదో ఉన్నాయి చేయలేదు. సరే అయిందని అందరినీ పిలిచిన, ఇప్పుడు ఈడ ఈడో నాయకుడు ఆడో నాయకుడు వీళ్ళందరికీ చెప్పినా ఇప్పుడు అయింది అయిండు, మన బాధ్యత ఆయన బలంగా చేయాలి. అండ్ ఆయనకు చెప్పిన అందరినీ దగ్గర తీసుకున్నాను, అందరినీ దూరం చేసుకుంటే
సార్ ఆయన బలిస్తున్నారా బలి చేస్తున్నారా సార్ ఆయన?
ఎవరు నిన్ను నిన్ను బలిస్తున్నానా, నేను నిన్ను బలి చేస్తున్నానా?
అంటే మా మా పత్రిక భాషలో సార్,
నిన్ను బలిస్తున్నానా, మీ ఛానల్ను బలి చేస్తున్నానా, బలిస్తున్నా?
పత్రిక భాషలో సార్ నేను పత్రిక భాష అంటే మీరే నేనే సార్, నేను పట్టి నేను పెట్టించిన అన్నారు మనిషి అన్నారు కదా సార్.
నేను కూడా పత్రిక భాషలోనే మాట్లాడుతున్నా. అవునా, నా మనిషి ఆయన రాజకీయాలకు సూట్ కాదు, అది చాలా సమాజ సేవ చేస్తుండే.
సార్
నేను పదమూడు ఇవ్వరు తెలియదు ఆయన పదమూడు ఏళ్ళ సార్ నాకు తెలుసు.
సార్
మా ఫ్యామిలీ మేము చాలా హెల్ప్ చేసినాం. దేని కొరకు?
సార్
ఆయన సమాజ సేవ చేస్తుండే, ఓ మంచి డాక్టర్. అది అక్కడ సిటీలో ఉంటే మంచి కోట్లాది సంపాదించుకుంటుండే, అది విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి చేస్తుండే. ఇక్కడ అయినా కాదైనా మహబూబ్ నగర్ అయినా.
సార్
అయితే మహబూబ్ నగర్ అయినా ఇక్కడ వచ్చి సమాజ సేవ చేస్తున్నందుకు భూమి ఇచ్చింది మా సిస్టర్. నేను ఇంతో అంతో హెల్ప్ చేస్తున్నా.
sir
మా కజిన్ సిస్టర్స్ వీళ్ళందరూ కలిసి ఏడాదికి పది లక్షలు పదిహేను లక్షలు ఎంతో ఇస్తా ఉండే, చాలా ఇచ్చారు. కానీ రాజకీయాలకు సూటబుల్ కాదు. అదే నేను వర్గాల కాదయా, ఓ గట్టి పార్టీ ఉంటే పది వర్గాలు ఉండాలి, పది పోటీలు ఉండాలి, కానీ కలిసి పని చేయాలి.
జిల్లాలో.
తాండూరులో కూడా అంతే.
sir sir చివరి సార్ చివరిగా.
అవును, మా ఇద్దరితో కలిసి పనిచేస్తాడేమా, కలిసి పనిచేయాలి. కానీ అన్ని వర్గాలు కలిసి వీడు వద్దు అంటే అప్పుడు ఏదో తప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.